నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే నేను దసరా ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అండి. ఈ పండగను సందర్భంగా నేను మనకి దసరా నవరాత్రుల గురించి అసలుకి అమ్మవారి స్టోరీస్ కానీ కొన్ని మనకి పురాణ కథలు కూడా ఉన్నాయండి. అవి వచ్చేసి నేను అంతకుముందు కొన్ని బ్రీఫ్గా పెట్టాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం మనకి స్టోరీ లాగా కథలు అనేవి ఉన్నాయండి, దస దసరా పురాణ కథలు. ఆ దసరా పురాణ కథలు అనేవి మనం ఒకసారి వివరంగా తెలుసుకుంటే అసలు ఎలా మనం ఈ దసరా నవరాత్రులను చేసుకుంటున్నాం అన్నది అర్థమవుతుందండి. పూర్తిగా విశ్లేషణతో నేను మీకు ఇది ఇస్తున్నానండి. ఒకటో స్టోరీ వచ్చేసి ఇక్కడ మనకి శ్రీరాముడు రావణ వధ రామాయణము. రెండోది వచ్చేసి మహిషాసుర మర్దిని దుర్గాదేవి విజయగాథ. మూడో స్టోరీ పాండవులు శమీ వృక్షం వద్ద ఆయుధాలు దాచిన కథ. నాలుగోది అర్జునుడు బృహన్నల రూపం విడిచి గాండీవం ధరించి కౌరవులపై విజయం. ఇది తెలుసు కదండి పాండవులు ఈ స్టోరీ కానీ ఈ స్టోరీ కానీ మహాభారతంలో. అలానే శమీ వృక్ష మహిమ, శని దృష్టి నుండి రక్షణ, ఇది కూడా మహాభారతంలో పాండవులు శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు అండి. ఆ చెట్టు దగ్గర వాళ్ళ యొక్క ఆయుధాలను అనేవి దాచిపెడతారండి. అది దాని స్టోరీ ఒకసారి చూడండి. మనకి మొదటిది రామాయణంలో దసరా గాథ, రావణ సంహారము. నేపథ్యం చూడండి. రాక్షసరాజు రావణుడు లంకాపతి. ఆయన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి అపారమైన వరాలు పొందాడు. దాంతో అహంకారం పెరిగి దేవతలను, ఋషులను, ప్రజలను వేధించసాగాడు. ఒకసారి పంచవటి వద్ద సీతమ్మను అపహరించి లంకకు తీసుకెళ్ళాడు. ఇదే రామాయణంలోని మహాయుద్ధానికి కారణమైంది. యుద్ధానికి సిద్ధత వివరంగా ఇస్తున్నానండి, చూడండి అసలు యుద్ధం కూడా ఎలా జరిగింది ఎలా అని. శ్రీరాముడు, సుగ్రీవుడు, హనుమంతుడు వానర సేనతో లంకకు వెళ్ళాలని నిర్ణయించాడు. లెంతీగా కాకుండా అండి క్లుప్తంగా ఇస్తున్నాను, చూడండి, తెలుస్తుంది మనకి అసలుకి ఏంటి అన్నది. సముద్రదేవునికి ప్రార్థన చేసి నల నీళ్లు సహాయంతో సేతుబంధం కట్టాడు. లక్షలాది వానరులు సముద్రాన్ని దాటి లంక చేరుకున్నారు. ఈ ఘట్టమే రామసేతువుగా ప్రసిద్ధి. రామరావణ యుద్ధం తొమ్మిది రోజుల ఘట్టం. యుద్ధం ప్రారంభమైన తర్వాత ప్రతిరోజు భీకరమైన సంఘటనలు జరిగాయి. తొమ్మిది రోజులు జరిగినాయండి. ఆ తొమ్మిది రోజులు కూడా నేను వివరించాను చూడండి ఒకసారి. ఒకటో రోజు వచ్చేసి ఇంద్రజిత్ యుద్ధం జరిగింది. రావణుని కుమారుడు ఇంద్రజిత్తు మేఘనాథుడు యుద్ధరంగంలో ప్రవేశించి మాయాశక్తులతో వానర సేనను మోహింపజేశాడు. సీతమ్మను చంపేశానని చూపించి వానరులను కలవరపరిచాడు.
అది ఒకటో రోజు అండి. రెండు మూడో రోజులు వానరుల వీరత్వం. వానరులు సైనిక శక్తితో రాక్షసులను తరిమారు. కుంభకర్ణుని ప్రవేశం వల్ల వానరసేన గందరగోళానికి గురైంది. నాలుగో రోజు చూడండి, కుంభకర్ణ వధ. కుంభకర్ణుడు మహాకాయుడై వానరులను నాశనం చేయసాగాడు. హనుమంతుడు, సుగ్రీవుడు పోరాడిన చివరికి శ్రీరాముడు బాణాలతో కుంభకర్ణుడిని సంహరించాడు. ఐదు ఆరో రోజులు మేఘనాథుడి మాయలు. ఇంద్రజిత్తు మాయాశక్తులతో రామలక్ష్మణులను నాగపాశంలో బంధించాడు. గరుడుడి కృపతో వారు విముక్తి పొందారు. లక్ష్మణుడు మేఘనాథుడిని సంహరించాడు. ఏడు ఎనిమిదో రోజులు రావణుని రౌద్ర రూపం. రావణుడు తన మహారథంపై యుద్ధానికి వచ్చాడు. రాముని బాణాలతో బలహీనమై వెనక్కు వెళ్ళిపోయాడు. ఆ రాత్రి తిరిగి రావణుడు మహాయాగం చేసి యుద్ధానికి సిద్ధమయ్యాడు. తొమ్మిదో రోజు మహాయుద్ధం. రావణుడు భయంకరమైన శక్తులతో అనేక బాణాలతో రాముడిపై దాడి చేశాడు. వానరసేన గందరగోళంలో పడింది. రాముడు దివ్య అస్త్రాలతో అతని రథాన్ని ధ్వంసం చేశాడు. పదో రోజు రావణ వధ, విజయదశమి జరుపుకుంటారండి. ఒకసారి చూడండి. ఉదయము సూర్యోదయముతో యుద్ధం మళ్ళీ ప్రారంభమైంది. రాముడు రావణుడు ఎదురెదురుగా నిలబడ్డారు. రావణుడి ప్రతి మస్తకాన్ని రాముడు బాణాలతో త్రుంచగా వెంటనే మరో మస్తకం మళ్ళీ పెరిగింది. అప్పుడు అగస్త్య మహర్షి రాముడికి ఆదిత్య హృదయం స్తోత్రాన్ని ఉపదేశించాడు. దానిని జపించి రాముడు శక్తిమంతుడై బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. ఆ బాణం రావణుని హృదయం తాకి హృదయంలో తాకి అతన్ని సంహరించింది. తర్వాత సంఘటన ఏం జరిగిందంటే, దేవతలు ఆకాశంలో నుంచి రాముని స్తుతించారు. సీతమ్మను అగ్ని పరీక్ష ద్వారా తిరిగి స్వీకరించాడు. లంకలో విభీ విభీషణుణ్ణి రాజుగా నిలిపాడు. రాముడు అయోధ్యకు తిరిగి వెళ్ళి పుత్రరాజ్యాభిషేకం చేసుకున్నాడు. ఆచారాలు, సంప్రదాయాలు. రామలీల రామాయణంలోని యుద్ధఘట్టాలను ఎన్ ఎనెక్ట్ ఎనాక్ట్ చేస్తారు. రావణ దహనం రావణ, కుంభకర్ణ, మేఘనాథుల బొమ్మలను కాలుస్తారు. ఆయుధ పూజ ఈ రోజున శస్త్రాలు, పరికరాలు, పుస్తకాలను పూజిస్తారు. దీని ఈ స్టోరీ నుంచి మనకి బోధన ఏమిస్తుందంటే, సత్యం ఎప్పటికీ గెలుస్తుంది. అహంకారం ఎంత ఉన్నా అది నశిస్తుందే తప్ప నిలవదు. ధర్మాన్ని కాపాడే వారికి దేవత ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. దసరా అనేది కేవలం పండుగ కాదు, ధర్మ విజయం అనే శాశ్వత సత్యాన్ని గుర్తు. ఇది వచ్చేసి మనకి శ్రీరాముడు రా రావణ వదండి. రామాయణం వచ్చేసి రెండోది కూడా చూడండి.
మహిషాసురమర్దిని దసరా గాథ. మహిషాసురుడి ఆరంభం. మహిషాసురుడు అసుర వంశంలో పుట్టిన శక్తివంతమైన రాక్షసుడు. అతడు బ్రహ్మదేవుని కట్ట కఠిన తపస్సు చేసి ఒక వరం పొందాడు. ఎవరూ నన్ను ఓడించకూడదు, దేవతలు రాక్షసులు నన్ను జయించకూడదు, కేవలం ఒక స్త్రీ చేతిలోనే నా మరణం జరగాలని కోరాడు. బ్రహ్మ వరమిచ్చాడు. అతనికి అనిపించింది స్త్రీ చేతిలో ఓడిపోవడం అసాధ్యం అని. ఇదే అతడి అహంకారం పతనానికి కారణమైంది. మహిషాసురుని దౌర్జన్యం. వరం పొందిన తర్వాత మహిషాసురుడు దేవలోకంపై దండయాత్ర చేశాడు. ఇంద్రుడు, దేవతలు ఓడిపోయి భూమి మీదకు వచ్చి దాక్కున్నారు. యజ్ఞాలు ఆగిపోయాయి. ఋషులు బాధపడ్డారు. ప్రజలు రక్షణ లేక విలవిల్లాడారు. దేవతల ఆర్తనాదం. వేదమాతలు, ఋషులు, దేవతలంతా కలిసి బ్రహ్మ, విష్ణు, శివుని ఆశ్రయించారు. వారి కో కోపాగ్ని నుంచి వెలువడిన తేజస్సు ఒకటై ఒక అద్భుతమైన రూపాన్ని సృష్టించింది. అదే మహాదేవి దుర్గామాత. దేవతల వరప్రదానం. దేవతలందరూ ఆమెకు తమ శక్తులను అందజేశారు. శివుడు త్రిశూలం, విష్ణువు చక్రం, ఇంద్రుడు వజ్రాయుధం, వరుణుడు శంఖం, అగ్ని దహనశక్తి, వాయువు ధనుసు బాణాలు, యముడు ఖడ్గం, కుబేరుడు గద. దేవి సింహంపై ఎక్కి మహిషాసురుని సంహరించడానికి బయలుదేరింది. తొమ్మిది రోజుల యుద్ధం. దేవి మహిషాసురుడు మధ్య యుద్ధము తొమ్మిది రోజుల పాటు సాగింది. ఒకటి మూడో రోజులు దేవి శక్తివంతమైన రాక్షస సేనలను సంహరించింది. అనేక రాక్షస సేనాధిపతులు యుద్ధంలో మరణించారు. నాలుగు ఆరో రోజులు మహిషాసురుడు పర్వతాల్లాంటి అసుర సైన్యాన్ని పంపాడు. దేవి వారి మీద త్రిశూలము, చక్రము, వజ్రాయుధంతో సంహారం జరిపింది. ఏడు ఎనిమిదో రోజులు మహిషాసురుడు స్వయంగా యుద్ధరంగంలో ప్రవేశించాడు. అప్పుడు అతడు వేర్వేరు రూపాల్లో మారుతూ దేవిని మోహింపజేశాడు. ఎప్పుడో సింహరూపం, ఎప్పుడో ఏనుగు రూపం, ఎప్పుడో కత్తిరించలేని రాక్షస రూపం. తొమ్మిదో రోజు దుర్గమ్మ పరాక్రమం. దేవి తన ఉగ్రరూపం చే చండీగా మారింది. సింహం సహాయంతో రాక్షసులను నాశనం చేసింది. చివరికి మహిషాసురుడు మహిష ఎద్దు రూపంలో మారాడు. పదవ రోజు మహిషాసుర వధ, విజయదశమి. దేవి తన త్రిశూలంతో మహిషాసురుని హృదయం ఛేదించింది. అతడు ఆగ్రహంతో గర్జిస్తూ భూమిపై పడిపోయాడు. ఆ క్షణం నుంచి భూమి దే భూమి దేవలోకాలు విముక్తి పొందాయి. తర్వాతి ఘట్టం, తర్వాత ఏం జరిగిందని దేవతలు నమస్కరించి దేవుని స్తుతించారు. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని స్తోత్రాలు జపించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దేవిని తొమ్మిది రోజులు ఆరాధించి పదో రోజున విజయోత్సవం చేసుకోవడం ప్రారంభమైంది.
ఆచారాలు నవరాత్రి అండ్ దసరా. నవరాత్రులు ఆచారాలు ఎక్కడెక్కడ ఎట్లా చేస్తారని ఆచారాలు. తొమ్మిది రోజులు అమ్మవారిని వేర్వేరు రూపాల్లో పూజిస్తారు. శైల శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ఇక్కడ చూడండి రెండో పాయింట్, విజయదశమి పదో రోజు మహిషాసురుని సంహారం స్మరణ, గొళ్ళు పూజ, బొమ్మల కొలువు దక్షిణ భారతంలో చేస్తారు. దుర్గామాత విగ్రహ నిమజ్జనం ముఖ్యంగా బెంగాలు, ఒడిస్సాలో. ఇక్కడ బోధన చూడండి, స్త్రీ శక్తిని తక్కువ అంచనా వేయరాదు. అధర్మం ఎంత బలంగా ఉన్నా చివరికి అది ధర్మం ముందు ఓడిపోతుంది. దైవభక్తి, ఐక్యత ఉన్నప్పుడు ఎలాంటి శత్రువునైనా జయించవచ్చు. దసరా పండుగ మనలోని అజ్ఞానము, అహంకారము, దుర్వాసనలను జయించుకోవడం అనే ఆధ్యాత్మిక అర్థాన్ని గుర్తు చేస్తుంది. ఇది వచ్చేసి మనకి రెండవ స్టోరీ అన్నమాట. ఏంటది? మహిషాసుర మర్దిని దుర్గాదేవి విజయగాథ. మనకు వచ్చేసరికి చూడండి మూడవది పాండవులు శమీవృక్ష కథ, మహాభారతంలో దసరా ప్రాముఖ్యం. నేపథ్యం: మహాభారతంలో పాండవులు జూదంలో ఓడిపోయి పదమూడు సంవత్సరాలు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం గడపాలని నిశ్చయమైంది. వనవాసం పూర్తయ్యాక వారు విరాట రాజ్యంలో దాగి జీవించారు. ఆ సమయంలో శత్రువులు వారిని గుర్తించకూడదని వారు ఆయుధాల్ని దాచిపెట్టారు. శమీ వృక్షం వద్ద ఆయుధాలు అంటే జమ్మి చెట్టు అండి. అర్జునుడు తన గాండీవము, భీముడు తన గద, ఇతర పాండవులు తమ తమ ఆయుధాలను శమీ వృక్షం అంటే శమీ చెట్టు కింద దాచారు. ఈ వృక్షము పవిత్రమని, దానిలో దేవతా శక్తి ఉందని వారు నమ్మారు. ఒక సంవత్సరం అజ్ఞాతవాసం ముగిసిన తరువాత ఆయుధాలను తిరిగి తీసుకోవాలని నిర్ణయించారు. విరాట రాజ్యంలో సంఘటన. అజ్ఞాతవాసం చివరి రోజుల్లో కౌరవులు విరాట రాజ్యం మీద దాడి చేశారు. అర్జునుడు బృహన్నల అంటే నర్తకి రూపంలో దాగి ఉన్నాడు. ఆ సమయంలో విరాటపుత్రుడు ఉత్తరను రథసారథి రథసారథిగా తీసుకొని యుద్ధానికి బయలుదేరాడు. కానీ ఉత్తర భయంతో వెనక్కు తగ్గాడు. అప్పుడు అర్జునుడు తన నిజరూపాన్ని బయటపెట్టి ఉత్తరకు ధైర్యం చెప్పాడు. ఆయుధాల పునరుద్ధరణ, మళ్ళీ ఎలా తీసుకున్నారని. అర్జునుడు ఉత్తరతో ఉత్తరతో కలిసి శమీవృక్షం జమ్మి చెట్టు వద్దకు వచ్చాడు. అక్కడ దాచిన గాండీవము, బాణాలు, కవచాలు తీసుకున్నాడు. అర్జునుడు గాండీవాన్ని తిరిగి ధరించగానే ఆకాశంలో దివ్యధ్వనులు వినిపించాయి. ఇది పాండవుల అజ్ఞాతవాసం విజయవంతమై కొత్త విజయయుగం ప్రారంభమైన ఘట్టం. ఇక్కడ అర్జునుడి యుద్ధం. గాండీవాన్ని ధరించిన అర్జునుడు ఒక్కడే కౌరవుల సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. దుర్యోధనుడు, కర్ణుడు, ఇతర మహారథులు పోరాడిన అర్జునుడి బాణాలకు తట్టుకోలేక వెనక్కి వెళ్ళిపోయారు. ఈ సంఘటన పాండవుల ధైర్యానికి, శౌర్యానికి నిదర్శనం.
దసరా ఆచారాలు, శమీ పూజ. ఈ సంఘటన వల్లే దసరా రోజున శమీ వృక్షం పూజ సంప్రదాయంగా మారింది. ప్రజలు శమీ ఆకులను బంగారంలాగా పరిగణించి ఒకరికి ఒకరు ఇస్తారు. రైతులు తమ పరికరాలు, సైనికులు తమ ఆయుధాలు, విద్యార్థులు తమ పుస్తకాలను పూజిస్తారు. దీనినే ఆయుధ పూజ అంటారు. ఈ ఈ కథ వల్ల మనకి స్టోరీ ఏంటంటే బోధన, ధర్మం కోసం శక్తిని వినియోగిస్తే అది శ్రేయస్కరం. శమీ వృక్షం ఇక్కడ ప్రకృతితో మనిషి అనుబంధానికి గుర్తు, అనుబంధానికి గుర్తు. ఆయుధాలు, జ్ఞానం, పరికరాలు ఇవన్నీ పూజించదగినవే. దసరా అనేది పునరుద్ధరణ, కొత్త ప్రారంభం సూచిస్తుంది. ఇది పాండవుల శమీ వృక్షం కథ యొక్క విపుల వర్ణన. అది వచ్చేసి మనకి మూడో స్టోరీ అండి. మూడో స్టోరీ ఏంటి అక్కడ మనకి పాండవులు శమీ వృక్షం వద్ద ఆయుధాలు దాచిన కథ అండి మూడోది. ఇప్పుడు నాలుగోది చూద్దాం. నాలుగోది వచ్చేసి మనకి అర్జునుడు బృహన్నల రూపం విడిచి గాండీవం ధరించి కౌరవులపై విజయం. చూడండి, అర్జునుడు బృహన్నల నుండి యోధుడిగా మారిన దసరా కథ. నేపథ్యము: పాండవులు అజ్ఞాతవాసం సమయంలో విరాట రాజ్యంలో దాగి జీవించారు. యుధిష్ఠిరుడు కంసధ్వజుడు కోసలగా ఉన్నాడనమాట. భీముడు వంటవాడిగా ఉన్నారు. నకులుడు గుర్రాల సంరక్షకుడిగా ఉన్నారు విరాట రాజ్యంలో. సహదేవుడు పశువుల సంరక్షకుడిగా, అర్జునుడు బృహన్నల నర్తకి శ్రీ గురువుగా, అలానే ద్రౌపది సైరంధ్రి రాణి పరిచారికగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా అజ్ఞాతవాసము విరాట రాజ్యంలో ఒక సంవత్సరం పాటు ఉన్నారండి. కౌరవుల దాడి. అజ్ఞాతవాసం ముగియబోతున్న సమయానికి కౌరవులు సైన్యం తోడుకొని విరాట రాజ్యంపై దాడి చేశారు. విరాట రాజు సైన్యం యుద్ధానికి వెళ్ళినప్పుడు రాజకుమారుడు ఉత్తర మాత్రమే కోటలో మిగిలాడు. ఉత్తర యుద్ధానికి బయలుదేరిన అతనికి ధైర్యం లేక శత్రువుల్ని చూసి భయపడ్డాడు. అర్జునుడి నిజరూపం బయటపడటం. అప్పుడు అర్జునుడు ఉత్తరకు ధైర్యం చెప్పాడు. తను సాధారణ నర్తకి కాదు, పాండవుల్లో అర్జునుడినని వెల్లడించాడు. ఉత్తర ఆశ్చర్యపోయాడు. అర్జునుడు శమీవృక్షం వద్ద దాచిన గాండీవము, బాణాలు, కవచాలు తీసుకున్నాడు. అర్జునుడి పరాక్రమం. గాండీవం ధరించిన వెంటనే అర్జునుడి శరీరం యోధ రూపంలో మెరిసిపోయింది. అర్జునుడు ఒక్కరే కౌరవుల సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, ఇతర మహారథులు పోరాడిన అర్జునుడి అద్భుతమైన బాణ విద్య, దాన్నే విలువిద్య అని కూడా అంటారండి, ముందు నిలవలేకపోయారు. దుర్యోధనుడి సైన్యము సిగ్గుతో వెనక్కు వెళ్ళిపోయింది. ఇక్కడ విజయదశమి సంకేతం చూడండి. ఈ ఘట్టం జరిగిన రోజు కూడా దశమి కావడంతో పాండవుల అజ్ఞాతవాసం సఫలమైంది. వారు మళ్ళీ తమ శౌర్యాన్ని నిరూపించారు. శమీ వృక్షం పవిత్రత మరింత పెరిగింది.
ఆచారాలు ఎలా చేస్తారో చూడండి ఇక్కడ. ఈ సంఘటన కారణంగా దసరా రోజున శమీ పూజ, శమీ ఆకులు పంచుకోవడం, ఆయుధ పూజ, పరికరాలు, వాహనాలు, పుస్తకాలు పూజించడం, కొత్త పనుల ప్రారంభం. ఈ రోజును శుభదినంగా భావించి కొత్త యాత్రలు, వ్యాపారాలు, పనులు ప్రారంభించడం. ఈ కథ వల్ల మనకి బోధ ఏం తెలుస్తుందంటే, బోధన మన శక్తి దాచబడిన సరైన సమయంలో వెలుగులోకి వస్తే అది మహాశక్తిగా మారుతుందన్నమాట. ధర్మపరంగా శక్తి వినియోగిస్తే విజయం అనేది ఖాయం. మూడోది, శత్రువుల బలానికి కాదు మన ధైర్యానికి, పట్టుదలకి నిజమైన విజయం లభిస్తుంది. దసరా అనేది ధైర్యం, నూతన ఆరంభం, విజయం సూచించే పండుగ. ఇక్కడ చూడండి ఐదో స్టోరీ, శమీ వృక్ష మహిమ, దసరా ప్రత్యేక గాథ, శమీ వృక్షం ప్రాముఖ్యం. శమి అనే చెట్టు హిందూ సంస్కృతంలో పవిత్రమైనది. దీన్ని శమీ వృక్షం అని కూడా అంటారు. ఇప్పుడు మనకు వచ్చేసి నాలుగో స్టోరీ అయిపోయింది కదండి. నాలుగో స్టోరీ అన్నది కూడా మనకి పూర్తయిపోయింది. అయితే ఇక్కడ మనకి ఐదో స్టోరీ కూడా ఉంది చూడండి ఒకసారి. నాలుగో స్టోరీ చదివేశాము. ఐదో స్టోరీ శమీ వృక్ష మహిమ, శని దృష్టి నుండి రక్షణ. చూడండి ఒకసారి. శమీ వృక్ష మహిమ, దసరా ప్రత్యేక కథ, శమీ వృక్షం ప్రాముఖ్యం. శమి అనే చెట్టు హిందూ సంస్కృతంలో పవిత్రమైనది. దీన్ని శమీ వృక్షం అని కూడా అంటారు. వేదాల్లో దీన్ని శమి అంటే శాంతి, సమతుల్యత ఇచ్చేది అని అర్థము. దసరా రోజున శమీ వృక్షానికి ప్రత్యేక పూజ ఉంటుంది. పురాణ కథ, శనిదేవుడు శమీ వృక్షం. ఒక పురాణం ప్రకారము శనిదేవుడు తన దృష్టితో ఎవరి మీద పడితే వారిని కష్టాల్లోకి నెడతాడు. ఒకసారి దేవతలు, ఋషులు శని దృష్టి నుండి రక్షణ కోసం ప్రార్థించారు. అప్పుడు శనిదేవుడు చెప్పాడు, నేను శమీ వృక్షంలో నివసిస్తాను. దసరా రోజున శమీ పూజ చేసి నా ఆరాధన చేస్తే శత్రువులపై విజయం లభిస్తుంది అని చెప్పారు శనిదేవుడు. అప్పటి నుండి దసరా రోజున శమీ పూజ ఆచారం ప్రారంభమైంది. మహాభారత సంబంధం, శమీ వృక్షం చెట్టుకి సంబంధించి శమీ వృక్షం. మహాభారతంలో కూడా శమీ వృక్షం ప్రాముఖ్యం ఉంది. పాండవులు తమ ఆయుధాలను శమీ వృక్షం వద్ద దాచారు. దశమి రోజున తిరిగి ఆయుధాలు తీసుకొని విజయం సాధించారు. ఈ సంఘటన వల్ల కూడా శమీ వృక్షం పవిత్రత మరింత పెరిగింది, మరింతగా పెరిగింది. శమీ పూజ ఆచారం చూడండి. దసరా రోజున ఫస్ట్ పాయింట్, శమీ ఆకులను బంగారంలా భావిస్తారు. అందుకే ఒకరికి ఒకరు బంగారం లాంటి శుభం కలగాలి అనే భావంతో శమీ ఆకులు పంచుకుంటారు. సెకండ్ పాయింట్ చూడండి, రైతులు తమ పరికరాలను, వ్యాపారులు తమ లెక్కల పుస్తకాలను, యోధులు తమ ఆయుధాలను శమీ ఆకులతో అలంకరించి పూజిస్తారు. వాహనాలకు కూడా శమీ ఆకులు కట్టి పూజిస్తారు. బోధన ఈ స్టోరీ వల్ల చూడండి ఒకసారి. ప్రకృతి పూజ, వృక్షము, ఆకులు, ప్రకృతి శక్తులను పూజించటం మన సాంప్రదాయము. ఆశీస్సులు పంచుకోవడం, శమీ ఆకులు బంగారంగా భావించి శుభం కలగాలి, ఐశ్వర్యం పెరగాలి అనే ఆశీర్వాదం అందజేస్తారు. శాంతి అండ్ విజయం, శమీ వృక్షము శని ప్రభావాన్ని తగ్గించి శత్రువులపై విజయం ఇవ్వగలదని విశ్వాసం. దసరా రోజున శమీ పూజ మనకు శాంతి, శక్తి, శాంతి, ఐశ్వర్యంని సూచిస్తుంది. ఇక్కడ మనకి ఈ స్టోరీలో కూడా సమగ్ర సారాంశం ఉంది చూడండి. దసరా పండుగకు సంబంధించిన పురాణ కథలు. శ్రీరాముడు రావణునిపై విజయం, మహిషాసురమర్దిని దుర్గాదేవి విజయం. అండ్ థర్డ్ వన్ పాండవులు శమీ వృక్షం వద్ద ఆయుధాలు తిరిగి పొందిన కథ. ఫోర్త్ వన్ అర్జునుడు బృహన్నల రూపం విడిచి గాండీవం ధరించి విజయం సాధించిన ఘట్టం. శమీ వృక్ష మహిమ పురాణం. ఇవన్నీ ఒకే సందేశాన్ని ఇస్తు ఇస్తున్నాయి. ఏంటవి సందేశం? ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. స్త్రీ శక్తి అనన్య సామాన్యము. ప్రకృతి పరికరాలు ప్రకృతి పరికరాలు జ్ఞానము పూజించదగినవే. దసరా అనేది విజయోత్సవం. అయితే ఇక్కడ మనకి దసరా అనేది అదండి. మొత్తం మనకి స్టోరీ వచ్చేసి ఫైవ్ స్టోరీస్. మనకి ఇప్పుడు ఇందులో ఉండే కథలు ఒకసారి చూడండి. శ్రీరాముడు రావణ వధ రామాయణం అండి. దీనిలో ఇక్కడ మహిషాసుర మర్దిని దుర్గాదేవి విజయగాథ, పాండవులు వచ్చేసి శమీ వృక్షం వద్ద ఆయుధాలు దాచిన కథ, అర్జునుడు వచ్చేసి బృహన్నల రూపం విడిచి గాండీవం ధరించి కౌరవులపై విజయము, శమీ వృక్ష మహిమ, శని దృష్టి నుండి రక్షణ అండి. అందరికీ మరి ఒకసారి దసరా అండ్ విజయదశమి శుభాకాంక్షలు అండి. మనందరికీ అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ భక్తి శ్రద్ధలతో మీ అందరికీ మంచి జరగాలి. అమ్మవారు మీకు ఆయుర ఆరోగ్యాలు, అలానే మీ యొక్క పంటలు కానీ, ఆర్థికంగా మీరు చేసే పనుల్లో కానీ అన్నీ ఆ అమ్మవారు మీకు మంచిగా తోడుగా ఉండి అనుగ్రహిస్తారని కోరుకుంటూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.